Breaking news.
మూడవ డివిజన్లో వెంకటరమణ హిల్స్ కాలనీలోని నూతనంగా నిర్మాణం చేసుకున్న శ్రీ పోచమ్మ తల్లి దేవాలయంలో మా కాలనీ bonalu, శ్రావణ మాస bonalu మా కాలనీలో నిర్మించిన అమ్మవారికి సమర్పించుకొని అంగరంగ వైభవంగా ఈ బోనాల పండుగను జయప్రదం చేసుకున్నాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది
అదేవిధంగా ఈ గుడి నిర్మాణంలో కొంతమంది దాతల సహాయం తీసుకొని మరి ఈ గుడి నిర్మాణం కోసం కాలనీ వాసులు కొంతమంది దాతల సహాయం, అలాగే మేము గుడికి జాగా కేటాయించడం జరిగింది. ఈ జాగాలో మేము అనుకున్నదే టైం లోపల అమ్మవారి గుడి నిర్మాణం చేసుకొని మా కాలనీ bonalu మా అమ్మవారి దగ్గర సమర్పించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరి సహాయ సహకారంతో ఇవాళ మేము అమ్మవారిని నిలుపుకోవడం జరిగింది. కావున అందరికీ మరొకసారి పేరు పేరున దాతలకు, స్థలం ఇచ్చిన దాతలకు, ఇక్కడ ఈ ప్రతి ఇంటికి నిర్మాణం కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ బోనాల పండుగ శుభాకాంక్షలు.
అమ్మల యొక్క, అక్కల యొక్క కళ్ళలో సంతోషం అనేది కనిపించింది. ఇది ఈ విధంగానే యూనిటీగా అందరూ ఐకమత్యంతో ఇక్కడికి గుడికాడికి వచ్చి ప్రతి సంవత్సరం bonalu తీయాలని కోరుకుంటూ అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులు అంకం ఛానల్ వాళ్లకు మరియు TV8 channel వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా మీరు మరి ప్రతిసారి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని మీ ఛానల్లో బంధించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వెంకటరమణ హిల్స్ కాలనీలో అంగరంగ వైభవంగా bonalu నిర్వహించుకోవడం జరిగింది. ఇది నిర్వహించుకోవడానికి ఎంతో మంది కృషి ఉంది. దాదాపు 2 నుంచి 3 నెలల లోపలే గుడి నిర్మాణం జరిగింది. అంగరంగ వైభవంగా ప్రాణప్రతిష్ఠ, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ కూడా జరగడం జరిగింది. ఈ గుడి నిర్మాణం జరగడానికి కాలనీ పెద్దలు, అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ మా ప్రభాకర్ అన్న, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి కృషి వల్లే ఈ రోజు మేము ఇంకో కాలనీకి పోయిన సంవత్సరము బాధపడకుండా పోయినాం. ఇంకో కాలనీలో ఈ బోనం ఎత్తుకొని కాలనీ దాటిపోతున్నామని బాధపడ్డాం. కానీ మాకు ఈ రోజు ఎంతో సంతోషంగా ఉంది. అసలు మేమేదో సాధించినాం అన్నంత గొప్పదనం వచ్చింది మాకు. ఈ రోజు మేము మా కాలనీలో వెంకటరమణ హిల్స్ కాలనీలో మేము బోనం ఎత్తుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ peerzadiguda లో చాలా చాలా కాలనీల్లో అంటే తొందరగా డెవలప్ అవుతున్న కాలనీలో వెంకటరమణ హిల్స్ కాలనీ ఒకటి. ఇంకా మా కాలనీ పెద్దలు మా కాలనీకి గణేష్ ఉత్సవాలు కూడా ఇంతే వైభవంగా జరపాలని కోరుకుంటూ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మరియు మీడియా మిత్రులు కూడా మీరు ఇక్కడికి వచ్చి మా దగ్గర నుంచి మా శుభాకాంక్షలు తీసుకున్నందుకు మీకు కూడా సంతోషం, మీకు కూడా శుభాకాంక్షలు.
గుడి కట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా దీని వెనుక చాలా మంది కృషి ఉంది. ఈ జాగిచ్చిన దాతలు, అన్నీ కూడా మాకు సక్రమంగా జరిగినాయి. bonalu చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా కాలనీలో మేము bonalu జరుపుకోవడం అంటే చాలా సంతోషంగా ఉంది. అందరికీ bonalu పండగ శుభాకాంక్షలు. ఆ అమ్మ కృప అనేది ఎప్పుడు మా పైన ఇళ్ళ వేళలా ఉండాలి. ఈ కాలనీలో అందరూ బాలలు ఉన్నారు. ఆ బాలలు కూడా రేపటి పౌరులుగా ఈ కాలనీనే దినదిన అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
మా జనరల్ సెక్రటరీ వెంకటేష్ గౌడ్ వాళ్ళని సంప్రదించి ఇక్కడ జాగా స్థలాన్ని ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం వల్ల ఇక్కడ దాతలుగా స్థలం ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో గుడి నిర్మాణం కూడా జరిపినాము. తొందరగా అంటే ఈ బోనాల కార్యక్రమం ఉందనేది దృష్టిలో పెట్టుకొని 2 నెలల్లో ఇమీడియట్గా గుడిని నిర్మించడం జరిగింది పూర్తిగా. అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి నుంచి అందరు దాతలు వాళ్ళందరి కాంట్రిబ్యూషను ప్లస్ అంటే వాళ్ళు తోచినంత కాంట్రిబ్యూషన్ చేయడం వల్లనే ఇది తొందరగా నిర్మించడం జరిగింది. సకాలంలో నిర్మించి మహిళలకు వాళ్ళకి ఇవ్వడం వల్ల మహిళల ముఖాలలో ఇవాళ ఆనందంగా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కాలనీలోనే అందుబాటులో ఉంది కాబట్టి రోజు నిత్యం పూజలు. ఇప్పుడు గత వారం రోజుల నుంచి ఎప్పుడైతే గుడి నిర్మాణం అయిపోయిన తర్వాత అమ్మవారి ప్రతిష్ట ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఉదయం సాయంకాలం రోజు గుడి గంటలతో మా కాలనీ మారుమోగుతుంది. అన్ని అష్టోత్తరాలు చదవడాలు ఇట్లా పూజలతోని మొత్తం కాలనీకే ఒక మంచి కళ వచ్చిందని చెప్పి చాలా సంతోషంగా ఉంది అందరికీ. సో ఈ కార్యక్రమానికి మాకు స్థలం ఇచ్చినందుకు మా దాతలకు కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం మా కాలనీ నుంచి. ఈ కార్యక్రమంలో మహిళల పాత్ర కూడా ఉంది, వాళ్ళు కూడా ముందుండి ఇవన్నీ చేసింది కాబట్టి వాళ్ళకు కూడా మా కాలనీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా సంతోషంగా వాళ్ళందరినీ చూస్తే ఇవాళ చాలా ఆనందంగా అనిపించింది. ఇంత వందల మంది ప్రతి ఇంటి నుంచి కూడా వాళ్ళ బంధువులను కూడా అందరినీ పిలుచుకొని ఈరోజు చాలా అద్భుతంగా ఆనందంగా అందరూ కార్యక్రమం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో మీడియా మిత్రులు మీకు కూడా శుభాకాంక్షలు. Thank you.
జై పోచమ్మ తల్లి.
Thanks for watching. Please like, share, subscribe.